Hi hello welcome back to our channel part fifteen. Saketh వాళ్ళు ఇంటికి వెళ్ళే వరకు వాళ్ళనే ఫాలో చేసిన సూర్య ధరణి మేడ మీదకి వెళ్ళడం గమనించి తను ఇక్కడ ఉంటుందా అని అనుకొని ధరణి లోపలికి వెళ్ళి డోర్ లాక్ చేసుకున్నాక కార్ స్టార్ట్ చేసుకొని వెళ్ళిపోతాడు. సూర్య ఇంటికి వెళ్ళి ఫ్రెష్ అయ్యి మంచంపై పడుకొని ఆలోచిస్తున్నాడు ఏం జరిగిందనేది. సాకేత్ని అడిగి తెలుసుకోవాలి. ధరణి కనిపించింది కానీ తనతో ఎలా పరిచయం పెంచుకోవాలి? తను ఆఫీస్కి కూడా రాదు. ముందు తనని ఆఫీస్కి రప్పించాలి. కానీ బాబు బాబుని చూడగానే ఏదో తెలియని ఆప్యాయత, నా అనే ఫీలింగ్ కలుగుతుంది. ఇలా ధరణి ఆలోచనలో నిద్రపోయాడు. మార్నింగ్ సూర్య మార్నింగ్ లేచి జిమ్ చేసి రెడీ అయ్యి కిందకి వచ్చాడు. అప్పుడు పూజ చేయడానికి పూజ గదిలోకి వెళ్తున్న విమల గారు సూర్యని చూసి కన్నా ఇంత ఉదయం ఎక్కడికి వెళ్తున్నావు అని అడుగుతుంది. మామ్ ఆఫీస్కి వెళ్తున్నా, అర్జెంట్ వర్క్ ఉంది అందుకే వెళ్తున్నా అని చెప్తాడు. బ్రేక్ఫాస్ట్ డ్రైవర్తో పంపించు అని చెప్పి వెళ్ళిపోతాడు సూర్య. వీడు ఇంటి దగ్గర తక్కువ ఆఫీస్లో ఎక్కువ అని దేవునికి పూజ చేయడానికి వెళ్ళిపోతారు. సూర్య సాకేత్ ఇంటికి కొంత దూరంలో కార్ పార్క్ చేసి సూర్య మేడపై చూస్తాడు. కొన్ని నిమిషాల తరువాత ధరణి బయటకు వచ్చి తులసి మొక్కకు దీపం వెలిగించి పూజ చేసుకుంటుంది. ధరణి బయటకు రాగానే సూర్య అలా చూస్తూ ఉండిపోయాడు. ఆరెంజ్ కలర్ శారీలో తలకి టవల్ చుట్టుకొని దండం పెట్టుకుంటుంది. చాలాసేపు అలాగే ఉండిపోయాడు సూర్య. ధరణి ఇడ్లీ పాలు మెత్తగా కలిపి బాబుకు బయటకు తీసుకువచ్చి చుట్టూ ప్లేస్, పక్షులు, చెట్లను చూపించి బాబుకు పెడుతుంది. బాబు తిన్నాక మిగిలినది దిష్టి తీసి గట్టుపై పెట్టేసి లోపలికి వెళ్ళిపోతుంది. ధరణి చేసే ప్రతి పని చాలా మురిపెంగా చూస్తున్నాడు. లోపలికి వెళ్ళిన ధరణి ఇంతకీ బయటకు రావడం లేదు. తనని ఒక్కసారి చూసి వెళ్ళిపోదాం అంటే రావడం లేదు. ఒక్కసారి బయటకి రావా ధరణి, నన్ను నిన్ను చూసి వెళ్ళిపోతాను అని అంటాడు. సూర్య మాటలు తనకి వినబడినట్టు ధరణి టవల్ ఆరేయడానికి బయటకు వస్తుంది. హ్యాపీగా తనని తరి తనివితీరా చూసుకొని కార్ స్టార్ట్ చేసుకొని వెళ్ళిపోతాడు. దూరం నుంచి సూర్యను గమనిస్తున్న అభి తను ధరణి వైపు చూడడం చూసి షాక్ అయ్యాడు. నైట్ షూట్ పూర్తి చేసుకొని ఎర్లీ మార్నింగ్ ఇంటికి వెళ్తూ తన మేనేజర్ని డ్రాప్ చేయడానికి వచ్చాడు అభి. మేనేజర్ మాత్రమే కాకుండా అభికి మంచి ఫ్రెండ్ కూడా. తను సాకేత్ ఉండే ఏరియాలో ఉంటాడు. సూర్య కార్ చూసి తను తన అన్నయ్య కార్ లా ఉంది అని చూస్తున్నాడు. ఇంతలో సూర్య దిగడం, అటు సైడ్ చూడడం చూసి తను ఎవరివైపో చూస్తున్నాడు అని చూస్తే ఒక అమ్మాయి వైపు చూడడం చూసి ఆశ్చర్యపోయాడు.
మ్యాటర్ ఏంటని తెలుసుకోవాలంటే తనని ఫాలో అయితే తెలుస్తుంది అనుకుంటాడు. అమ్మాయి చాలా అందంగా ఉంది. ఏ అమ్మాయి వైపు కన్నెత్తి చూడని సూర్య తనని చూడడంలో లోకం మర్చిపోయాడంటే ఆ అమ్మాయి అంటే సూర్యకి చాలా ఇష్టం అని అర్థమైంది అభికి. తొందరలో తన అన్నయ్యకు పెళ్ళవుతుందని చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి తను ఇంటికి వెళ్ళిపోయాడు. ఇంటికి వచ్చిన అభికి విమల గారు ఎదురెళ్ళి ఏంటి అభి, వాడేమో ఆఫీస్ అని నువ్వు ఉదయమే వెళ్ళిపోతాడు, నువ్వేమో షూటింగ్ అని రాత్రుళ్ళు ఇంటికి రావు అని చిరుకోపంగా అంటున్నారు. మామ్, ఇప్పటికి షూట్ పూర్తయింది. కొన్ని రోజులు నేను ఖాళీ, అప్పుడు నీ ఎదురుగానే ఉంటాను ఓకేనా అని నాకు కాఫీ పంపించు అని తన రూమ్లోకి వెళ్ళిపోతాడు. ఏంటో ఇంత ఆస్తి ఉన్నా అందరూ కలవడానికి సరిగ్గా తీరిక కుదరడం లేదు అని అనుకొని కొడుక్కి కాఫీ తీసుకెళ్ళమని పని మనిషికి చెప్తుంది. సూర్య ఆఫీస్కి వచ్చి ధరణి సర్టిఫికేట్స్ చూస్తాడు. అందులో ధరణి గ్రేడ్ ఎక్కువగానే ఉంది. అది చూసి చిన్న స్మైల్ ఇస్తాడు. ఈలోగా సాకేత్ వచ్చి సూర్యతో తన మీటింగ్స్ గురించి చెప్తాడు. సూర్య ధరణికి ఎవరూ లేరా అని అడుగుతాడు. సూర్య అలా అడగగానే ఒకింత ఆశ్చర్యానికి చూస్తాడు. సూర్య సాకేత్ ఫేస్ చూడకుండా మళ్ళీ అడుగుతాడు. సాకేత్ ఒక క్షణం ఆలోచించి ధరణి గురించి తనకు తెలిసిందే చెప్తాడు. ధరణి గురించి చెప్పగానే తన మనసంతా బాధగా మారిపోయింది. సారీ బుజ్జి, నిన్ను నేను ముందుగా చూసుకుంటే నీకింత బాధలు కష్టాలు ఉండేవి కావు. నిన్ను ఎంతో అన్ తొందరగా వీలైనంత త్వరగా నా దగ్గరకు తెచ్చుకొని నీ కంటిలో కన్నీరు రాకుండా చూసుకుంటాను అని అనుకుంటాడు మనసులో. సరే ఇంకా నువ్వు వెళ్ళి పని చూసుకో అని చెప్తాడు. సాకేత్ ఒక క్షణం సూర్య వైపు చూసి వెళ్ళిపోతాడు. అండ్ ఈ వీడియో మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.